Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో ముంగమూరు రోడ్ ఆదరణ కేంద్రం భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ నందు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దాత చేవూరు మధుసూదన్ సహకారం అందించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా మాట్లాడుతూ చేవూరి మధుసూదన్ వారి తాత అయిన చేవూరు కోటయ్య ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో అభినందనీయమన్నారు. జిల్లా central jail social in patient committee సభ్యులు ఎం మాలకొండారెడ్డి మాట్లాడుతూ నిరాదరణకు గురి అయిన అనాథలను, వృద్ధులను సంరక్షించుకోవడం సామాజిక బాధ్యత అని తెలిపారు. ఈ కార్యక్రమంలో హ్యాపీ సేవా సంస్థ సలహాదారులు చేవూరు ప్రభయ్య, సభ్యులు షేక్ చాంద్ బాషా, కొండా కోటేశ్వరమ్మ, కొండా మహాలక్ష్మమ్మ, సోమిశెట్టి మాల్యాద్రి, సతీష్ తదితరులు సేవలందించారు.
ఈరోజు హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మన ముంగమూరు రోడ్లో ఉన్న భవానీ ఆదరణ కేంద్రానికి ఇచ్చేసి ఇక్కడ అనాథలకి అన్నదాన కార్యక్రమం. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే పెద్దలను స్మరించుకోవాల. అంటే వాళ్ళ తల్లిదండ్రుల్ని తల్లిదండ్రులు మనకి జన్మనిస్తే మనం ఇంత టోళ్ళ అయ్యాము అని అనేసి ప్రతి ఒక్కరు కూడా పెద్దల్ని స్మరించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటాం. ఇక్కడికి వస్తే మన సంస్థలో ప్రధాన సలహాదారుగా ఉంటూ మంచి సేవా తత్పరులుగా ఉంటూ ఆయన రీసెంట్గా వాళ్ళ తండ్రి గారి పేరు మీద మన ముంగమూ ముంగమూరు అలాగే తాళపాలెం అంటే ఏదైనా సరే అనాథలకి మనం ఆశ్రయం కల్పిస్తే మనకి అంతకంటే ఇంకొక మహద్భాగ్యం లేదు అని అనేసి వారి తండ్రి గారు కోటయ్య గారి జ్ఞాపకార్థం సార్ ఉన్నారు మనతో పాటే. ఎంతో కష్టపడి వాళ్ళు చెమటోడ్చి కష్టపడి ఈరోజు మేము ఇంతటి స్థితికి వచ్చామని చెప్పేసి తండ్రి గారు ప్లస్ వాళ్ళ కొడుకైన అంటే మనవడు మధుసూదన్ రావు గారు ఈరోజు విచ్చేసి దాతగా వ్యవహరించి, అంటే ఇక్కడ దాతృత్వం ఇచ్చారు కానీ ఆ మనవడు నేను పర్లేదన్నా మీరు ఇచ్చేసేయండి, మీరు చేసే కార్యక్రమాలు బాగుంటాయి అని చెప్పేసి ఆయనకి నేను వెరీ వెరీ అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగానే ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మీదనే ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఇటువంటి ఇబ్బంది పడే ఎవరైతే అనాథలుగా ఉన్నారో, ఎవరైతే నిరుపేదలుగా ఉన్నారో వారికి సహాయం అందించడంలో మన పా మన వంతు పాత్ర కూడా మనం పోషించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క చక్కటి అవకాశం కల్పించినందుకు మన భవానీ సింహాద్రి అన్నగారు ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. ఎన్నో ఏళ్లుగా ఈ యొక్క ఆశ్రమాన్ని నడుపుతున్నారు. ఎక్కడ ఎవరికి చీమ చిటుక్కుమన్నా కానీ ఆ ఇద్దరు భార్యాభర్తలు సింహాద్రి అన్న కానీ అలాగే భవానీ గారు మేడం గారు కానీ, మొన్న రీసెంట్గా నేను చూసా ఉదయగిరిలో ఒక ఆమె ఇబ్బంది పడుతూ ఉంటే నేను కూడా చూసి చలించిపోయా. ఆ తరుణంలో అన్న ఎమ్మెడే వర్షం పడుతున్నా కానీ కారు తీసుకొని వెళ్ళేసి ఆమెని హక్కును చేర్చుకున్నారు. ఇంకొక ఆమె అన్నానికి ఇబ్బంది పడుతూ చెత్తలో ఏరుకుంటూ ఉంటే ఆ విషయం తెలుసుకున్న అన్న కూడా ఎమ్మిడే పోయి వాళ్ళ ఆమెను కూడా చారు తీసుకొని హక్కును చేర్చుకుంటూ ఎంతో మందికి నీ ఆశ్రయం కల్పిస్తున్న ఈ భవానీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ సింహాద్రిరావు గారు కూడా నేను ఎంతగానో అభి అభినందిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని సెలవు తీసుకుంటున్నాను. సార్
ఈరోజు బోగోలు మండలం ముంగమూరు రోడ్లో ఉన్న భవానీ ఎడ్యుకేషన్ సొసైటీ వారి ఆదరణ కేంద్రంలో మరి హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో దాత చేవూరి మసూదన్ గారి తాతయ్య జ్ఞాపకార్థంగా, కోటయ్య గారి జ్ఞాపకార్థంగా వాళ్ళ మనవడు మసూదన్ గారు ఈరోజు ఆదరణ కేంద్రంలో ఉండే అనాథులకు అన్నదానం చేయడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళ తాతయ్య గారు సమాజంలో గౌరవంగా జీవించిన వాళ్ళు కాబట్టి వాళ్ళ తాతయ్య గారి కోటయ్య గారి జ్ఞాపకార్థంగా ఈరోజు మసూదన్ గారు మానవీయ కోణం నుంచి స్పందించి ఒక నిరుపేదలకి మనం అన్నదానం చేయాలి, వారికి మనం మంచి మాటలు చెప్పాలి, వాళ్ళలో మన వంతుగా సామాజిక బాధ్యతగా మనం కూడా ఎంతో కొంత వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశం మీద ఈ కేంద్రానికి రావటం, ఈరోజు మరి ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు వ్యవస్థాపక అధ్యక్షులు గనీ బాషా గారు, అదేవిధంగా పూలంగడి చాంద్ బాషా గారు, మరి జవహర్ భారత్ కళాశాల విశ్రాంత లైబ్రేరియన్ గారు ప్రభాకి ప్రభాయ్ గారు, వాళ్ళ అక్కయ్యలు, వాళ్ళ చెల్లెళ్ళు, మేమందరం కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని వాళ్ళందరూ కూడా సేవ చేసి వారు మంత ఆరోగ్యంగా మరి సంతోషంగా ఎదగాలని, వాళ్ళకి ఆయుష్ పెరగాలని మేము మనస్ఫూర్తిగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళందరికీ సేవ చేస్తున్నాం.
కట్ చేశాను కట్ చేసి.